హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simplerecipesandvlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు గోధుమ పిండితో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇది బ్రేక్ఫాస్ట్ గాను లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా గాను తీసుకోవచ్చు. ఇది క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఎక్కువగా టైం కూడా పట్టదు. ఈజీగా ఈ గోధుమ పిండితో హెల్దీ రెసిపీని అయితే ప్రిపేర్ చేద్దాము. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నీరు వేసి ఒకసారి కలిపి దీన్ని పక్కన పెట్టుకుందాము. తరువాత ఇక్కడ టమోటాలు, క్యాప్సికమ్, అలాగే ఉల్లిపాయ, అలాగే క్యారెట్ను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేయాలి. తరువాత వీటిని చాపర్లో వేసి ఎంత వీలైతే అంత చిన్నగా తురుముకోవాలి. ఇక్కడైతే ముందుగా ఉల్లిపాయలను చాపర్లో వేసి చిన్నగా తురుముకున్నానండి. ఇలా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక బౌల్లో తీసుకుందాము. తరువాత అదే చాపర్లో ముందుగా క్యారెట్ను వేసి చిన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తరువాత దీనిలో టమోటా అలాగే క్యాప్సికమ్ను వేసి వీటిని కూడా చిన్నగా తురుముకోవాలి. ఈ తురుముకున్న వెజిటేబుల్స్ను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే ఒక బౌల్లో ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ను, అలాగే కలర్ కోసం చిటికెడు పసుపును వేయాలి. పసుపు పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ కోసం అలాగే హెల్త్కి మంచిదని వేసానండి. తరువాత దీనిలో చిటికెడు చాట్ మసాలా, అలాగే అల్లం తురుమును వేయాలి. ఇలా అల్లం తురుమును వేసిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు, అలాగే ఇష్టపడితే కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలిపి దీనిలో ముందుగా తురుముకున్న వెజిటేబుల్స్ను వేయాలి. అలాగే దీనిలో పచ్చిమిర్చిని కట్ చేసి వేయాలండి. తరువాత దీంట్లో ముందుగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలను వేయాలి. ఉల్లిపాయలను కొద్దిగా ఉంచి మిగతా ఉల్లి తురుమును వేయాలండి. ఆ తరువాత ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ రవ్వను వేయాలి. ఇవి వేసిన తరువాత వీటన్నిటిని మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నీరు వేయాలి. ఇవి వేసిన తర్వాత దీనిలో హాఫ్ కప్పు వరకు స్వీట్ కార్న్ను వేయాలి.
ఇవన్నీ వీడియోలో చూపించిన విధంగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇంకా ఇది పొంగుతూ రావాలంటే బేకింగ్ పౌడర్ను ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను వేయలేదు. చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ను ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో వేయాలి. చూడండి, ఇలా నేనైతే ఇక్కడ చిన్న గరిటెతో 2 గరిటెల వరకు వేసానండి. వీటిని ఇలా గరిటెతో చిన్న రొట్టెలా ఒత్తుకోవాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు నువ్వులను వేయాలి. నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఈ రొట్టె అయితే. అందుకని ఇక్కడ ఒక స్పూన్ వరకు నువ్వులను ఈ రొట్టె పైన వేసానండి. తరువాత దీనిపైన కొద్దిగా ఉల్లి తురుమును వేయాలి. ఇలా నువ్వులు ఉల్లి తురుము వేసిన తర్వాత ఒకసారి గరిటెతో కొద్దిగా అద్దుకోవాలి. ఈ నువ్వులు ఉల్లిపాయలు అంటుతాయండి. తరువాత దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఇది కుక్ అవ్వటానికి ఎక్కువగా టైం కూడా పట్టదండి. 5-10 నిమిషాల్లో కుక్ అయిపోతుంది. ఇలా ఒకవైపు కుక్ అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసి మూత పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా టర్న్ చేసి మూత పెట్టి రెండో వైపు కూడా కుక్ అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే మిగతా బ్యాటర్ను కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా చెయ్యాలి. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోతుందో. దీనిలో వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా అలాగే లోన సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. వీటిని టమాటా సాస్తో కానీ లేదంటే ఏదైనా చట్నీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి రీచ్ అవుతుందండి. మీకు గనక టైం ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రిమైనింగ్ వీడియోస్ను ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి ఎంత ఈజీగా ఈ హెల్దీ రెసిపీని చేసుకోవచ్చు. మరి మీకు కూడా నచ్చింది కదండి ఈ హెల్దీ breakfastrecipe. నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.